హలో అండి. ఈ మొక్క చూస్తున్నారు కదా, ఇదేదో జిల్లేడు మొక్కలాగా, పనస మొక్కలాగా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇది వచ్చేసి మనకు పనీర్ ఫ్లవర్ ప్లాంట్ అనమాట. ఎర్లీ మార్నింగ్ ఇది ఎట్లంటే నైట్ బ్లూమ్ అవుతాయి. సేమ్ మల్లెల పువ్వులాగా నైట్ బ్లూమ్ అవుతాయి. మార్నింగ్ ఒక టెన్ లెవెన్ వరకు ఉంటాయి. చూడొచ్చు ఎంత బాగున్నాయి ఫ్లవర్స్. చెట్టు అంతా కూడా పూస్తాయి, చెట్టు అంతా కూడా వస్తాయి. ఇది ఫ్రూట్ ప్లాంట్ అనుకుంటున్నా కానీ ఫ్రూట్ ప్లాంట్ కాదు. చాలా మంచి ఫ్రాగ్రెన్స్ ఉంటాయి అన్నమాట. సేమ్ మల్లె పూల కన్నా ఎక్కువగా ఫ్రాగ్రెన్స్ ఉంటాయి. దీనికి వచ్చేసి సీడ్ పాట్ కూడా రెడీ అవుతుంది. ఇది ఇక్కడ చూడొచ్చు, ఇది కాయల్లా కూడా వస్తాయి. సో సీడ్ ట్రై చేస్తున్నాను, ఎందుకంటే ఖచ్చితంగా అవుతాయి. బట్ ఇది మాత్రం ఇది కూడా అంతే, ఒక ట్వంటీ లీటర్ బకెట్లో కానీ అలా హండ్రెడ్ రూపీస్ టబ్లో కానీ వేసుకుంటే మొక్క మొత్తం కూడా ఫ్లవర్స్ వస్తాయి. మీరు ఎర్లీ మార్నింగ్ ఆ ఏరియా అంతా కూడా ఈ ఫ్రాగ్రెన్స్ అనేది చాలా బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. So zero maintenance plant, pest అంతా ఏమీ ఉండదు. ఫ్లవరింగ్ సెక్షన్లో ఇది కూడా అంతే, సీజన్తో సంబంధం లేదు, ఎప్పుడు ప్రతి సీజన్లో కూడా పూస్తూనే ఉంది అండ్ చాలా అందంగా ఉంటాయి.